హాయ్ అండి, నమస్తే. నేను మీ Balasri. Welcome back to Thanugnya vlogs. ఈరోజు తనుజ్ఞ వ్లాగ్స్లో రెసిపీ ఏంటో తెలుసా? మీ అందరికీ బాగా నచ్చిన KFC chicken అంటే మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ అయితే చేయండి. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే నేను వాళ్ళ కోసం రెసిపీ నేర్చుకుని వాళ్ళ కోసం చేసేంత ఇష్టం. సో రెసిపీని ఎలా చేయాలో చూసేయండి. ఇక్కడైతే నేను ఎలా తీసుకున్నాను, ఒక బౌల్లోకి తీసుకుని ఒక చాక్తో అయితే చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను అనమాట. అంటే మరీ ఎక్కువ కాదు. సో ఇలా చేసి పక్కన పెట్టేస్తున్నాను. చూడండి, నాలుగు చిన్న చిన్నగా ఇలా వేస్తే వేయడం వల్ల ఏంటంటే మనం పిండి పెట్టేటప్పుడు దానికి బాగా పట్టేసి ఇలా వస్తుంది అనేసి వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి అందులోకి చిన్న ఉప్పు అయితే వేసి అందులో ఒకసారి వాష్ చేసేసి పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి, నేనైతే 2-3 టైమ్స్ వాష్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇందులో వచ్చేసి కొంచెం ఒక నిమ్మ చెక్క రసాన్ని అయితే వేస్తున్నాను. ఇలా ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, నెక్స్ట్ ఇందులోనే కొంచెం ధనియాల పొడి, తర్వాత ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా. ఇలా వేసేసిన తర్వాత చికెన్ ముక్కలన్నీ బాగా మిక్స్ చేయాలి. అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ అయినా చేయాలి ఇలాగా. చూడండి, నేనైతే మొత్తం చికెన్ ముక్కకు పట్టేటట్టు బాగా మసాజ్ చేస్తున్నాను. ఒక 5 మినిట్స్ వరకు ఇలా చేయాలి. మొత్తం అంతా బాగా కలిపేసి పక్కన పెట్టేస్తున్నాను. సో చూసారు కదా, మొత్తం అంతా బాగా చేయాలండి. దీన్ని బాగా అబ్జర్వ్ చేసే వరకు బాగా మసాజ్ చేసి ఒక 5 మినిట్స్ అయినా పడుతుంది ఇలా చేయడానికి. సో మీరు కూడా ఇలా చేసేసి పక్కన ఒక 5 మినిట్స్ అయితే పెట్టేసేయండి, మూత పెట్టేసి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో చూడండి ఒక హాఫ్ కప్ వరకు మైదా పిండి, నెక్స్ట్ చిన్నది కార్న్ఫ్లవర్ ఇలా వేసుకొని కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అడ్జస్టబుల్ చేసుకోండి, రుచికి సరిపడా సాల్టు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం, అలాగే గరం మసాలా అండ్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి ఒకసారి. సో మనకి అవుట్ లేయర్కి కావాల్సిన ఫ్లేవర్ని కూడా రెడీ చేస్తున్నాం అన్నమాట. చూడండి, అవుట్ లేయర్ కోసం ఫ్లవర్ని అయితే తయారు చేసేసాము. సో ఇందాక పెట్టుకున్న KFC chicken అయితే ఇలా పక్కన పెట్టేసాం కదా, ఇంకా చేసుకోవడం ఆలస్యం కదా. మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని తీసుకున్నాం కదా, ఒక్కొక్క పీస్ని ఇలా తీసుకొని మనం తయారు చేసుకున్న ఈ ఫ్లవర్లోకి వేసుకోవాలండి. వేసి బాగా కలిపేలాగా మసాజ్ చేయాలి. ఈ చికెన్ పీస్ని చూడండి బాగా మసాజ్ చేయాలన్నమాట, ముక్కకి పట్టేటట్టు ఈ ఫ్లోర్నంతా అలా పెట్టేసి పైన లేయర్ అయితే ఉంటుంది కదా, పిండి మొత్తం ఇలా తీసేసుకోవాలి. నెక్స్ట్ నేనైతే ఒక బౌల్లోకి కూలింగ్ వాటర్ అయితే తీసుకోవాలి. మామూలు వాటర్ కాకుండా కూలింగ్ వాటర్ తీసుకోవాలి. తీసుకొని అందులో అయితే ఇలా చేసేసి ఒక 30 సెకండ్స్ అయితే ఉంచి మళ్ళీ ఈ పిండిలో వేయాలి. చూడండి, మళ్ళీ ఇందాక అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, ఆ పిండిలోకే మళ్ళీ వేసేసి బాగా పడుతుందనమాట. ఇందులో వేసి ఇలా వేయాలి. నెక్స్ట్ ఒక పక్కన పెట్టుకోవాలి ప్లేట్లో. చూడండి, మొత్తం అన్నిటికీ ఇలా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకుని మనకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఇందాక పెట్టుకున్నవన్నీ ఇందులో వేస్తున్నాను వన్ బై వన్. ఇలా పెట్టుకోవాలి. చూడండి, మనం బయట చేసుకునే దానికంటే ఇంట్లోనే ఇలా ఈజీ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. బయట ఫుడ్ కంటే మనమే ఓన్గా తయారు చేసుకుని పిల్లలకి ఇష్టంగా అండ్ టేస్టీగా కూడా తయారు చేసి పెట్టవచ్చు. చూడండి ఎంత స్పైసీగా క్రిస్పీనెస్గా ఉన్నాయో. సో మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది నాకైతే ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని అయితే ఇచ్చి అలాగే షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇచ్చేసండి. సో ఇంతే అండి tasty and KFC chicken. Okay, thanks for watching. Next ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.